మనము మన పని మీద ధ్యాస ఉంచాలి, వేరే వాళ్ళతో పోల్చుకోకూడదు. చిట్టి తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు, తో ఎప్పుడూ పోల్చుకోలేదు.
స్మైలీ ఏం చూస్తున్నావు? స్మైలీ, స్మైలీ మేడం, ఏమండి ఇలా చూడండి. హలో మేడం గారు, ఏమండి స్మైలీ మేడం గారు, చూసారా అండి ఈ పిల్ల కనీసం పిలుస్తుంటే పలుకుతుందా?
అన్నా
టీ వయసు నుంచి ఈ పిల్ల ఫోన్లో ఉందంటే
అన్నా అన్నా
చూసారా ఈ పిల్ల మేము పిలిచినా పట్టించుకోవట్లేదు.
తొందరగా
చూసారా ఫ్రెండ్స్, ఈ అమ్మాయి సెల్లో అలా నిమగ్నం అయిపోయింది. అంటే మనం పిలుస్తున్నా కూడా పట్టించుకోవట్లేదండి.
ఇద్దరం
అంటే పిల్లలు కూడా ఈ వయసులో పిల్లలు కూడా మొబైల్కి అంత ఎడిక్ట్ అయిపోతున్నారు అనమాట. Smiley, hello, excuse me madam, hello madam, madam ఇటు చూడండి ఒకసారి. హలో మిమ్మల్ని అండి. అయ్యి బాబోయ్, చూసారా ఫ్రెండ్స్, ఇలా చూడండి మేడం. అయ్యి బాబోయ్, ఏం పట్టించుకోరా మమ్మల్ని?